Hi everyone, this is Doctor Kalyani. So శీతాకాలం వచ్చేసిందండి. ఈ సీజన్లో చాలామంది అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతుంటారనమాట. సో వాటిలో ఏంటంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పి, తర్వాత ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, ఇవన్నీ కూడా ఈ సీజన్లో కామన్గా వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అనమాట. వీటితో పాటు మలబద్ధకం సమస్య కూడా శీతాకాలంలో ఎక్కువగా ఉంటుందండి. ఎందుకు అంటే వాతావరణంలో ఉండేటటువంటి చల్లదనం వల్ల చాలామంది బాడీకి సరిపడేంత నీరు తీసుకోరనమాట. సో దీనివల్ల ఏంటి అంటే డైజెషన్ డిఫికల్టీస్ రావడం వల్ల మలబద్ధకం సమస్యలు ఉంటాయన్నమాట. వీటితో పాటు మూత్రంలో మంట, తర్వాత మూత్రంలో ఇన్ఫెక్షన్స్ రావడము, కిడ్నీ స్టోన్స్ ఇవన్నీ కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. ఇంకా వాటర్ సరిగా తీసుకోకపోవడం వల్ల చర్మము పొడిబారిపోవడము, దద్దుర్లాగా రావడము, తర్వాత ఇంకొకటి ఏంటంటే డ్రై అయిపోవడము, అవన్నీ కూడా ఈ సీజన్లో ఎక్కువగా ఉంటాయండి. సో వీటన్నిటికీ మెయిన్ పరిష్కారం ఏంటి అంటే శరీరానికి సరిపడేంత నీరు తీసుకోవడము. ఇంకొకటి ఏంటి అంటే ఈ సీజన్లో ఎక్కువగా గొంతు నొప్పి వస్తుంటదనమాట. సో దీనికోసం ఏం చేయాలి అంటే వాటర్ని కొంచెం పసుపులాగా కలిపి మరిగించి పుక్కిలిచ్చి ఉయ్యడం వల్ల ఈ గొంతు ఇన్ఫెక్షన్ అనేది చాలా తొందరగా తగ్గుతుందండి. పసుపులో ఏంటి అంటే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ ఉంటుంది కాబట్టి సో గొంతు నొప్పి ఉన్నప్పుడు ఇలా పుక్కిలిచ్చి ఉయ్యడము, తర్వాత ఆవిరి పట్టడము అలాంటివి చేయడం వల్ల చాలా వరకు దగ్గు, జలుబు, అదేవిధంగా గొంతు నొప్పి అనేది తగ్గుతాయి అన్నమాట. సో డైలీ మనము తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. కుదిరితే ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు గోరువెచ్చటి నీళ్ళు పరిగడుపున తీసుకోవడం అలవాటుగా చేసుకోండి. ఇంకా కుదిరితే రెండు నుంచి మూడు లీటర్ల వరకు డే మొత్తంలో వేడి నీళ్ళు అంటే గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నా బెటర్ అనమాట. ఇంకా ఈ సీజన్లో రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి, వచ్చినవి తగ్గించుకోవడానికి మనకి ఇంట్లో ఉండేటటువంటి మెడిసినల్ ప్లాంట్స్ ఏ వాడచ్చు మేడం, తర్వాత ఇంట్లో ఉండేటటువంటి కిచెన్లో ఉండేటటువంటి ఆహార పదార్థాలు ఏవి యూజ్ చేయొచ్చు అని చాలామంది అడుగుతున్నారు. సో ఇంట్లో ఉండేటటువంటి మొక్కల్లో తులసి అనేది చాలా బాగా పనిచేస్తుందండి ఈ సీజన్లో. సో ఒక ఐదు నుంచి ఆరు వరకు తులసి ఆకులు తీసుకొని బాగా మరిగించి నీళ్ళల్లో, సో ఆ నీటిని వడగట్టి డైలీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కానీ, దగ్గు, జలుబు ఇవన్నీ చాలా తొందరగా తగ్గుతాయి. అదేవిధంగా శుంఠిని నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ వన్ టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు మరిగించి తీసుకోవడం వల్ల జీర్ణాశయ సమస్యలు కానీ, తర్వాత ఇప్పుడు చెప్పిన ఏవైతే శీతాకాలంలో వచ్చేటటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా చాలా వరకు తగ్గించవచ్చండి. ఇంకా మనం ఈ సీజన్లో అంటే పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ, ఎస్పెషల్లీ ఈ సీజన్లో పిల్లలు అనేవాళ్ళు రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్కి రికరెంట్గా గురవుతుంటారనమాట. సో వాళ్ళ కోసం ఆయుర్వేదంలో చ్యవనప్రాశ అవలేహ్యం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ మెడిసిన్ అనేది మంచి ఉసిరి, తర్వాత తిప్పతీగ వంటి మెడిసినల్ ప్రాపర్టీ ఉన్నటువంటి ఔషధాలతో తయారైందనమాట. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ చ్యవనప్రాశ అవలేహ్యాన్ని పిల్లలకి వన్ టీ స్పూన్ నుంచి టూ టీ స్పూన్ వరకు రోజు ఉదయం సాయంత్రం పెట్టడం వల్ల రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత ఇంకా ఏమైనా పెరుగుదల లోపం ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా వాటిని కూడా సవరించవచ్చండి. సో మరిన్ని ఆయుర్వేద అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you.